రైట్. పొద్దున ఒక మిత్రుడు మా ఆఫీస్ నెంబర్కి పొద్దున ఒక మిత్రుడు కాల్ చేశాడు.
దేశభక్తి బాగుంది.
కాల్ చేసి వెంటనే ఈ క్రైస్తవ్యానికి సంబంధించినటువంటి పాస్టర్లను ఇంటర్వ్యూ చేస్తున్న కొద్దీ రోజుకు లేదు లేదన్న ఒక ముప్పై నలభై ముప్పై నలభై పైగా వస్తున్నాయి. ముప్పై నలభై కూడా కాదు, మూడు వందలు నాలుగు వందల ఫోన్లు వస్తున్నాయి ఒక రోజుకు. సో రైట్, అయితే దాంట్లో ఒక ఫోన్ పిక్ చేస్తే తను మాట్లాడిన అంశం ఏంది అని అంటే, పాస్టర్ ఒక పాస్టర్ ఇంటర్వ్యూ చూసినా, మా ఆఫీస్ అబ్బాయి మాట్లాడిండు, ఇంటర్వ్యూ చూసినా ఆ పాస్టరు ఈ హిందూ నుంచి క్రిస్టియన్లకు మారిండట కదా, అంటే దేవుని నమ్మిండు కదా, దేవుడు ఉన్నాడు అని నమ్ముతున్నాడు కదా, అట్లాంటప్పుడు ఏం చేయమన్నా అన్న వాళ్ళని ఫస్ట్ చంపేయమను, చంపేసిన తర్వాత మళ్ళీ డైరెక్ట్ క్రైస్తవ్యంలో పుట్టమను, ఈ హిందువులో పుట్టి కన్వర్ట్ అయ్యి అందరినీ ఇన్ఫ్లుయెన్స్ చేస్తూ అందరిని ఇబ్బంది పెడుతూ అందరినీ కూడా ఇట్లా చెరబడతా ఉన్నారు అని చెప్పేసి తను చెప్పుకొచ్చిండు. సో ఆ ప్రశ్న నేను అడుగుతుంది బ్రదర్ అని చెప్పేసి నేను అన్నా. మీరు దీనికి సమాధానం ఏం చెప్తారు?
చాలా సింపుల్, అవగాహన లేక బ్రదర్ అడిగి ఉంటారు. కానీ మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, క్రైస్తవులారా, హైందవులారా, ముస్లిం సహోదరులారా, అందరికీ చెప్తున్నాను, అందరూ వినండి. అసలు మనిషి ఒక దేశంలో పుడతాడు, ఈ దేశంలో పుడతాడు, ఒక మతంలో పుట్టాడు. నేను మళ్ళీ అదే చెప్తున్నాను. అసలు మతం అనే ప్రస్తావనే పక్కన పెట్టండి. దేవునికి మతం ఏమిటండి?
దేవునికి మతం లేదు, రైట్.
దేవునికి మతం ఏమిటి? నేను ఒకటే చెప్తున్నాను క్రాంతి గారు,
అన్న అన్న ఏ యేసు ప్రభువుకు మతం లేదంటారు మీరు, అంతే కదా?
లేదండి, యేసు ప్రభుకి మతం లేదు.
లేదు, రైట్, మతం ఉండదు.
ఆయన అసలు దేవుడు అనేవానికి మతం ఉండదు. మతం ఉన్నవాడు దేవుడు కాదు. That's it.
అంటే మత పిచ్చిలో కొంతమంది ఉన్నారు కదా,
అదే వివేకం లేకపోవడం, వివేకం లేకపోవడం, that's it.
లే వివేకం లేకపోవడం అంటే క్రైస్తవ్యంలో కూడా ఉన్నారు అట్లా, ఎక్కువ ఉన్నారు క్రైస్తవ్యంలో.
అన్ని చోట్ల ఉన్నారండి. అన్ నేను అది చెప్తున్నాను, మతోన్మాదం అనే ప్రస్తావనకు వస్తే ఫస్ట్ క్రైస్తవుని రెచ్చగొట్టేది ఎవరో వాళ్ళది మొదటి మతం మతోన్మాదం. వాళ్ళు రెచ్చిపోయి స్పందించడం మతోన్మాదం కాదు, రెచ్చగొట్టడం మతోన్మాదం. అదే
ఇప్పుడు రెచ్చగొట్టడం అని అంటే సరే మీరు అంటున్నటువంటి అంశాల పరంగా
గడిచిన ఐదు పది సంవత్సరాల క్రితం అసలు క్రైస్తవ్యం, అసలు మన ఆంధ్ర రాష్ట్రంలో ఇలాంటి వివాదమే లేదండి. గడిచిన ఐదు పది సంవత్సరాల క్రితం ఈ వివాదమే లేదు. ఐదు సంవత్సరాల క్రితం లేదు.
ఇప్పుడు దీ దీనికి పునాదులు ఎవరు వేసారంటే ఇంటింటికి తిరుగుకుంటూ మత ప్రచారం చేసే క్రమంలో మీరు.
మనం పుట్టక ముందు నుంచి ఇంటింటికి తిరిగి సువార్త చేస్తున్నారండి. ఎందుకంటే ఒక రక్షకుడు ఉన్నాడు మన మీద, మన భూమి మీదకి ఆయన వచ్చాడు, మనందరి కొరకు మరణించాడని ప్రకటించడం మన హక్కు. వేదం కూడా అదే ప్రకటించమని చెప్తుంది. వేదం కూడా ఆయన ప్రకటించమని చెప్పింది. ఈ భూమి మీదకి వచ్చిన వాడిని వేదం ప్రకటించమంటుంది.